ఈ రోజుల్లో జుట్టు రాలడం అనేది పెద్ద సమస్యగా మారింది. జుట్టు రాలడం వయసుతో సంబంధం లేకుండా అందరిలోనూ సమస్యగా తలెత్తింది. ప్రకృతి సిద్ధంగా దొరికే తులసి జుట్టు రాలడాన్ని 100% తగ్గిస్తుంది. ప్రతి ఇంట్లోనూ తులసి మొక్క ఉంటుంది. ఈ తులసిలో ఉన్న ఔషధ గుణాలు జుట్టు రాలడాన్ని అరికడతాయి. జుట్టు రాలడాన్ని మాత్రమే కాకుండా డ్యామేజ్ అయిన జుట్టును రిపేర్ చేస్తుంది. తులసిలో vitamin A, C, E, K ఉంటాయి. ఇవన్నీ పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ గా పనిచేస్తాయి. డ్యామేజ్ అయిన జుట్టుని రిపేర్ చేయడంతో పాటు కుదుళ్లను బలంగా మారుస్తాయి. అలా జుట్టు రాలడాన్ని అరికడతాయి. తులసి ఆకుల్లో దాదాపు 3.15 mg proteins, 6% niacin, 40% iron ఉంటాయి. ఇవన్నీ కలిపి స్కాల్ప్ కి సరిగా బ్లడ్ ఫ్లో అందడానికి సహాయపడతాయి. అలాగే జుట్టు 2 రెట్లు వేగంగా పెరగడానికి సహాయపడతాయి. అలాగే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ చుండ్రుని నివారిస్తాయి. కొంచెం తులసి ఆకులను తీసుకుని శుభ్రం చేసి ఎండలో బాగా ఆరబెట్టాలి. ఎండిన తర్వాత బాగా గ్రైండ్ చేసి పొడి చేసుకోవాలి. టేబుల్ స్పూన్ ఉసిరి పొడి, టేబుల్ స్పూన్ తులసి పొడి కలపాలి. ఒక కప్పు నీటిని ఇందులో మిక్స్ చేసి పేస్ట్ చేసుకోవాలి. రాత్రంతా నానబెట్టాలి. ఉదయం ఈ పేస్టుని బాగా కలిపి సాఫ్ట్గా మారిన తర్వాత ఒక 3 స్పూన్ ఆలివ్ ఆయిల్, 5 చుక్కలు రోజ్మేరీ ఆయిల్, 5 చుక్కలు బాదం నూనె కలపాలి. అన్నింటినీ బాగా కలిపి మెత్తగా పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇప్పుడు జుట్టుని చిక్కులు లేకుండా దువ్వుకోవాలి. చిన్న చిన్న పాయలుగా విడదీసుకుని జుట్టు చిట్లిపోకుండా నెమ్మదిగా చిక్కు తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పేస్టుని జుట్టుకు బాగా పట్టించాలి. జుట్టు మొత్తం స్కాల్ప్కు ఈ మాస్క్ అందేలా బాగా పట్టించాలి. స్కాల్ప్ని 5 నిమిషాల పాటు బాగా మసాజ్ చేయాలి. దీనివల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఇప్పుడు జుట్టుని కట్టుకుని షవర్ క్యాప్ పెట్టుకోవాలి. గంటసేపు ఆ ప్యాక్ను అలా వదిలేసి కొద్దిగా షాంపూ పెట్టుకోవాలి. తర్వాత కండిషనర్ పెట్టుకోవాలి. ఈ ప్యాక్ను నెలకు 2 సార్లు వాడితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.